కేబుల్ టీవీ రంగం అభివృద్ధే లక్ష్యంగా విజయవాడలో కనెక్ట్ ఎక్స్పో సెమినార్ను నిర్వహించారు. ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కేబుల్ టీవీ రంగానికి అనుసంధానిస్తూ Connect A P two thousand twenty four పేరుతో విజయవాడలోని ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన మూడు రోజుల పాటు జరుగుతుంది. Pioneer online, D digital, Fiber X, Pioneer digital T V, city broadband, city networks ఈ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. పేరొందిన కేబుల్ టీవీ సంస్థలు, ఇంటర్నెట్ ప్రొవైడర్లు, ఓటీటీ సంస్థలు, పలు అధునాతన టెక్నాలజీని అందించే సంస్థలు స్టాళ్లు ఏర్పాటు చేశాయి. ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన వివిధ రకాల ఉపకరణాలు, డిజిటల్ మీటర్లు, కేబుల్ టీవీ, ఇంటర్నెట్, ఓటీటీ ఆధారిత రంగాలకు ఉపయోగించే సాంకేతిక పరికరాలను ప్రదర్శించారు.
రాబోయే కాలంలో డిజిటల్ ఇండియాలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సెమీ స్కిల్డ్ పర్సన్స్ కింద ఉన్నటువంటి కేబుల్ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్కిల్డ్ పర్సన్స్ కింద మార్చే కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరి ద్వారాగా కూడా మరింత నైపుణ్యాభివృద్ధి అభివృద్ధి చెంది ఆంధ్ర రాష్ట్రము డిజిటల్ ఇండియాలో మరింత ముందంజలో ఉండే విధంగా ఈ సెమినార్లు, ఈ ఎక్స్పోలు దోహదపడతాయనే ఉద్దేశంతో ప్రతి ఏటా నిర్వహిస్తున్నామండి. ఈ ఏడాది ఇది మూడవ ఎడిషను. ఇందులో కార్యక్రమంగా మాకు పయనీర్ వారు మెయిన్ స్పాన్సర్ కింద, గోల్డ్ స్పాన్సర్ కింద వి డిజిటల్ వారు, అలాగే సిల్వర్ స్పాన్సర్ కింద సిరి సిటీ కేబుల్ వారు పాల్గొన్నారు. అలాగే ఇతరత్ర ఎగ్జిబిటర్స్ అందరూ కూడా ముంబై నుంచి, ఢిల్లీ నుంచి, అట్లాగే కలకత్తా నుంచి కూడా వచ్చి ఉన్నారు. అన్ని రకాల ఉత్పత్తులు కానివ్వండి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, అన్నీ ఇక్కడ ప్రదర్శించడం, వాటి మీద అవగాహన కల్పించడం చేస్తూ ఉన్నారు.
లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి ఈ యొక్క ఇట్లాంటి ఎగ్జిబిషన్లు అందరికీ ఉపయోగపడతాయి. ఈ ఎగ్జిబిషన్ ఉపయోగించుకొని కేబుల్ ఆపరేటర్లు తమ యొక్క డెలివరీ కెపాసిటీస్ని కానీ, మన సర్వీస్ క్వాలిటీస్ కానీ ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకొని, ఎందుకంటే రాబోయే రోజుల్లో మొత్తం broadband, O T T, smart T V, smart home ఇవన్నీ కాన్సెప్ట్స్ అన్నీ డెవలప్ అవుతున్నాయి. ఈ డెవలప్ అన్నీ అడాప్ట్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు ప్రతి సగటు కేబుల్ ఆపరేటర్ అనేవాళ్ళు ఇట్లాంటి ఎగ్జిబిషన్లు సందర్శించి వచ్చే లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ వారికి వారి కన్జ్యూమర్స్కి ఆ టెక్నాలజీని పాస్ ఆన్ చేసినప్పుడే ఈ వ్యవస్థ ఇంకా చిరకాలం పాటు కొనసాగుద్ది.
తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కేబుల్ ఆపరేటర్లు, వినియోగదారులు ఎక్స్పోను వీక్షించేందుకు తరలివచ్చారు. అధునాతన టెక్నాలజీతో తయారు చేసిన ఉపకరణాలని ప్రత్యేక రాయితీపై విక్రయించే అవకాశం కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వ ఏపీ ఫైబర్ నెట్ సంస్థ స్టాల్ను ఏర్పాటు చేసి తక్కువ ధరకే కేబుల్ సహా ఇంటర్నెట్ అందిస్తున్న వైనాన్ని, ఆఫర్లను వినియోగదారులకు తెలియజేసింది.
రాష్ట్రంలో ఉన్న కేబుల్ టీవీ ఆపరేటర్లందరూ ఈరోజు మార్కెట్కి అనుగుణంగా వాళ్ళకు వచ్చే కాంపిటీషన్ని టెలికాం కంపెనీలకి ధీటుగా వీళ్ళ నెట్వర్క్ను కూడా అప్డేట్ చేసుకోండి. కేబుల్ టీవీ సర్వీసెస్తో పాటు ఇంటర్నెట్ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ కూడా టెలికాం కంపెనీలకి ధీటుగా ఇవ్వడానికి కన్జ్యూమర్కి ఇవ్వడానికి వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీ కావచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, దానికి సంబంధించిన రిలేటెడ్ టెక్నికల్ ఎక్స్పర్టైజ్ అన్నీ ఒకే చోట ఒకే ప్రాంతంలో ఒక ఎగ్జిబిషన్లో వాళ్ళందరు వెండర్ని డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వడానికి అండ్ ట్రైనింగ్ తీసుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుంది కేబుల్ ఆపరేటర్లందరికీ. సో ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కేబుల్ ఆపరేటర్లందరూ ఉపయోగించుకొని కొత్తగా ఇండస్ట్రీలో జరుగుతున్న అప్డేట్స్ని కానీ కొత్త ఎక్విప్మెంట్స్ని కానీ దాన్ని అది ఎలా వాడాలి, దానివల్ల ఏ ఎటువంటి అడ్వాంటేజ్ వస్తుంది, కస్టమర్కి ఎలాంటి టెక్నికల్తో కూడుకున్న క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ని టెలికాం కంపెనీలకి ధీటుగా ఇవ్వడానికి ఈ ఎగ్జిబిషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో కనెక్ట్ ఏపీని ఇది మూడోసారి కండక్ట్ చేస్తున్నారు. సో ఈ కండక్ట్ చేస్తున్న మేనేజ్మెంట్ కృష్ణ గారికి మా ఎంఎస్ఓస్ తరపున, వి డిజిటల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
ప్రపంచంలో ఉన్న టెక్నాలజీ అంతా తెలుసుకోవాలంటే మనం ఏంటంటే సింగపూర్ కానీ చైనా కానీ వెళ్ళాల్సి వస్తుంది. కానీ అలాంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఒకే చోట పెట్టి ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టడం అనేది చాలా ఆనందం ఆనందం. దీన్ని ప్రతి ఒక్క ఆపరేటర్, ఎందుకంటే ఈ రోజున ట్రిపుల్ ప్లే సర్వీస్ వచ్చింది, అందరూ కూడా ఫైబర్ ఆప్టికల్కి అప్గ్రేడ్ అయ్యారు. ఎందుకంటే ఈ రోజున ఉన్న జియో కానీ ఎయిర్టెల్ కానీ టెలికాం సంస్థలన్నిటికీ ధీటుగా మనం సర్వీసెస్ ఇవ్వాలంటే ఓన్లీ కేబుల్ టీవీ మీద డిపెండ్ అయితే ఈ వ్యాపారం అనేది ఎక్కువ రోజులు వాళ్ళు నిలదొక్కుకోలేరు. దాని నిమిత్తం ఇక్కడ ఈ ఎక్స్పో వాళ్ళు ఏంటంటే టెక్నికల్ సెమినార్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే చాలామంది విలేజెస్లో ఉన్న ఆపరేటర్స్ అందరికి కూడా ఇలాంటి టెక్నాలజీ అనే దాని మీద అవగాహన ఉండదు. అలా అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రతి వాళ్ళు కూడా దీనికి ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ దీన్ని డి స్పెషల్ డిస్కౌంట్స్ ఇచ్చి అందుబాటు ధరల్లో ఈరోజు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ మూడు రోజులు ఈ రెండు స్టేట్ల వారు వచ్చే ఆపరేటర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
డిజిటల్ ఇండియాలో భాగంగా కేబుల్ వ్యవస్థ డిజిటలైజేషన్ను పెంపొందించడం కోసం ప్రస్తుతం ఉన్న టెక్నాలజీపై తెలియజేసేందుకు టెక్నికల్ సెమినార్ను ఏర్పాటు చేశారు. తొలి రోజున బీఎస్ఎన్ఎల్ ఆధ్వర్యంలో నిపుణులు, కేబుల్ ఆపరేటర్లు, సాంకేతిక సిబ్బందికి అధునాతన టెక్నాలజీ వినియోగంపై అవగాహన కల్పించారు.
రాష్ట్ర వ్యాప్తంగా కేబుల్ ఆపరేటర్లు అందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి మనకు మనం మన స్వయం ఉపాధిని డెవలప్ చేసుకుని, స్కిల్ డెవలప్మెంట్ పెంచుకుని మన వ్యాపారాలను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో గత మూడు ఏళ్లుగా సెమినార్లు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా ఈవేళ vijayawada నడిబొడ్డున ఈ కార్యక్రమం చేపట్టాం. దీనికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆహ్వానం చెప్తూ, ఈ రోజున మనందరూ కూడా ఇంకా డెవలప్ అవ్వాలి. డెవలప్ అవ్వాలంటే ఏ విధంగా అవ్వాలి, ఈ సెమినార్ల ద్వారా మనందరూ కూడా ఒక మన డెవలప్మెంట్ మనం చూసుకుంటూ మన వ్యవస్థను మనం నిలబెట్టుకుంటూ మన జీవనోపాధిని పెంచుకోవాలంటే ప్రతి కేబుల్ ఆపరేటర్ కూడా సెమినార్లకు రావాలి. సెమినార్లో ఉన్న అన్ని విషయాలు కూడా అర్థం చేసుకోవాలి. రేపు డెవలప్మెంట్ సాధించుకుని అందరూ కూడా మన జీవనోపాధిని నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని ఆహ్వానిస్తున్నాం.